ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ విధంగా స్వస్థగా స్వస్థచిత్తుడై సమచిత్తముతో కూడి రాఘవుడు ఆ విధంగా ఆకర్ణిస్తూ ఆత్మయందు విశ్రమించి పరమానందాన్ని పొందాడు. అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా అలాగే ఆ ఉపశమనాన్నే పొందారు. ఎలాగంటే మరి రాఘవుని యొక్క విశ్రాంతి నిలవడం కోసం తన యొక్క వచనామృతాన్ని ఆపివేశాడు మరి వశిష్ఠ మహర్షి. రాఘవుడు ప్రతిబోధితుడై ముహూర్తము గడిచిపోయింది. ఆ ముహూర్తార్థము గడవగా అప్పుడు వాగ్మి ప్రవరుడైన బోధకులలో శ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠ మహ మునీంద్రుడు మరలా కూడా దానినే దృఢం చేయడానికి ఇలా పలుకుతూ ఉన్నాడు. ఓ రఘునందన, ఈ సంసార చక్రానికి నాభి అసలు ఏంటనుకుంటున్నావు? సంకల్పమే. అటువంటి సంకల్ప మాత్రాన్ని కనుక నిరోధించావనుకో, సంసారము అనేటువంటిది ఇక సంసార చక్రము అనేది తిరగకుండా అలాగే నిలిచిపోతుంది. కాబట్టి నీవు అభ్యాస వైరాగ్యముల యొక్క దృఢరూపమైన నీవు మొట్టమొదట ఏముండాలి అంటే జ్ఞానాంకురం ఉండాలి. దాని ద్వారా ఆ జ్ఞానాన్ని అభ్యాసం చేసినప్పుడు విరక్తి అనేది కలుగుతుంది. ఆ వైరాగ్యము అనేది దృఢపడిన రూపమే గొప్ప పురుష ప్రయత్నం. దాని వలన బలమును ప్రజ్ఞను ఆశ్రయించాలి. ఆశ్రయించి జ్ఞానము చేత ఈ సంసార చక్రము యొక్క నాభి అయిన చిత్తం ఏదైతే ఉన్నదో దానిని ఏదో ఒక విధంగా కూడా నిరోధించాలి అని చెబుతూ, అంతేకాదు దేవైక పరతాం త్యక్త్వా దేవైక పరతాం త్యక్త్వా బాలబోధోపకల్పితం నిజం ప్రయత్నమాశ్రిత్య చిత్తమాధౌ నిరోధయేత్. ఎలాగంటే బాలుడు అజ్ఞానము చేత అంటే పిల్లలు ఏం చేస్తారు అంటే అజ్ఞానము చేత కల్పించిన దైవ అంటే అదృష్టమైనటువంటి దైవమాత్ర పరాయణత్వాన్ని వదిలివేస్తారు.
వదిలివేసి ఇక్కడ బాలురు అన్నప్పుడు మనం పసిపిల్లలు అని చెప్పడమే కాదు, అజ్ఞానముతో ఉన్న వారిని కూడా బాలురు అనే సంబోధన చేస్తారు. అయితే వీళ్ళు అజ్ఞానము చేత కల్పించబడినటువంటి దైవమాత్ర పరాయణత్వాన్ని వదిలివేస్తారు. ఏది? అదృష్టము అనేటువంటి దానిని వదిలివేసి స్వకీయమైనటువంటి మరి పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించాలి. ఆ పురుష ప్రయత్నాన్ని తప్పనిసరిగా ఆశ్రయించాలి. అలా ఆశ్రయించి చిత్తమునందు మొట్టమొదట చిత్తాన్ని నిరోధించాలి అని చెబుతూ, అంతేకాదు అవశ్యనాశో మాంసాత్మ స్వయం దేహో వినశ్యతి పాలితః సుస్థిరం శోభామాదత్తే చిత్రమానస. ఎలాగంటే ఇక ఇక్కడ ఇమే దేహ భ్రమంతిహ సర్వధర్మాన్ సముత్థితాః సంకల్పః పునరస్త్యేవ దేహస్యార్థే కదాచన. ఎలాగంటే ఈ దేహాలన్నీ కూడా సంకల్పం నుండే కదా పుట్టినవి. ఇలా సంకల్పం నుండే ఆవిర్భవించినవే ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నవి. కాబట్టి కేవలము దేహము యొక్క నాశము చేత మోక్షరూపము అనేటువంటిది, మోక్షరూప ప్రయోజనము అనేది సిద్ధిస్తుందా? సిద్ధించదు. ఎలాగంటే మరలా ఎన్నటికీ కూడా దేహాలను నిర్మించటానికి సంకల్పము అనేటువంటిది ఉండే ఉన్నది కదా. సంకల్పము నశిస్తే మోక్షతత్వం పొందుతాం, అంతేకాని దేహం మాత్రమే నశిస్తే మళ్ళీ దేహాలు రావు అనడానికి లేదు కదా. అంటే ఎప్పటికీ కూడా దేహాలను నిర్మించడానికి సంకల్పం ఉండే ఉన్నది. సంకల్పమే నశించాలి, దేహాలు ఇక రావు అని చెబుతూ, అంతేకాదు పాలిత సుస్థిరాం శోభామాధత్తే చిత్రమానవ దేహస్తు పాలితోప్యుచ్యైర్నశ్యత్యేవ నవర్ధతే. చిత్రమందలి మనుజుడు బాగుగా పాలింపబడినట్లయితే అది స్థిరమైనటువంటి శోభనే పొందుతూ ఉంటుంది. దేహరూప మానవుడు లెస్సగా పాలింపబడినప్పటికీ నశిస్తాడే కాని వృద్ధిని పొందడు కదా. ఎలాగంటే చిత్రమందలి మనుజుడు ఏ విధంగా మనకి చిత్రంలో ఒక మంచి బొమ్మ వేశాం, అది బాగా పాలించినట్లుగా అతి స్థిరమైనటువంటి శోభని ఎంతో బాగా చక్కగా పొందుతుంది. కానీ దేహరూప మనుజుడు అంటే దేహాన్ని ధరించి ఉన్నటువంటి మనుజుడైతే లెస్సగా పాలింపబడినప్పటికీ కూడా వాడు ఎంత హాయిగా బ్రతికినప్పటికీ కూడా నశిస్తాడే కానీ వృద్ధిని పొందుతాడా అంటే వృద్ధిని పొందడు. అంటే చిత్రంలో ఉన్నది వృద్ధి పొందుతుందా? పొందదు, శోభనే కలిగి ఉంటుంది. అదే దేహాన్ని ధరించినటువంటి మానవుడైతే ఎంత హాయిగా బ్రతికినా వాడు నశింపునే పొందుతాడు, కానీ వృద్ధినైతే పొందడు కదా అని చెబుతూ, ఓ రామ, నీవు చక్కగా ఎలాగా ప్రబోధాన్ని పొందావు, ఆత్మతత్వాన్ని కూడా తెలుసుకున్నావు. దీనిని ఆశ్రయించుకొని స్థిరంగా ఉండు. దీని నుండి నీవు చెలించకు, సంసారంలో అడుగుబెట్టకు. ఓ రఘునందన, సంకల్పము మాత్రమే అయిన ఈ సంసార చక్రము సంకల్పము అనేటువంటి మధ్య ప్రదేశము నాభి ప్రదేశమును కనుక నిరోధించావనుకో, ఆ నాభి ప్రదేశం అనేటువంటిది ఏంటి అంటే సంకల్పమే. దానిని నిరోధించినట్లయితే పూర్తి నిరుద్ధమే అవుతుంది. రాగద్వేషాల చేత ఆ నాభి సంక్షుభితమై ఉన్న దీనిని బలమంతా కూడా వినియోగించి అడ్డుకున్నా కూడా అది ఆగదన్నమాట. అయితే వేగంగా తిరుగుతూనే ఉంటుంది. విశేషమైనటువంటి పురుష ప్రయత్నాన్ని పూని బలమును సేకరించుకొని శాస్త్రాల యొక్క జ్ఞానము యొక్క విచారణతోటి, శాస్త్రాల యొక్క అధ్యయనముతోటి, ఈ యొక్క జ్ఞాన విచారణతోటి సంసార చక్రనాభి అయినటువంటి చిత్తాన్ని నిరోధించగలుగుతాం. అయితే ప్రజ్ఞా సౌజన్య శాస్త్ర సంవలితమైనటువంటి పౌరుషానికి ఇది దొరుకుతుందా? ఎప్పటికీ దొరకదు. మరి దేని వలనను కూడా ఇది లభించదు. అంతేకాదు, మూర్ఖ పరికల్పితమైనటువంటి దైవాన్ని త్యజించి పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించి చిత్తాన్ని ముందుగా నిరోధించాలి. ఓ పాపరహిత, అజ్ఞాన సౌజన్య శాస్త్ర సంవలితమైనటువంటి పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించు. చిత్తాన్ని పున్ ముందుగా ఆ పురుష ప్రయత్నంతో చిత్తాన్ని ముందుగా నిరోధించు. అజ్ఞాన రూపమైన ఈ చక్ర భ్రమణం వలననే వెనువెంటనే అసదాత్మకమైనటువంటి ఈ జగత్తు సత్తలాగానే కనబడుతూ ఉంటుంది. ఆడ ఏమీ లేకపోయినా ఉన్నట్లుగానే అబద్ధమైన సత్యముగానే కనపడుతూ ఉంటుంది. అజ్ఞాన భ్రమ విస్తార కారణాలైనటువంటి ఈ జగత్తు శరీరాలు సంకల్పము నుండియే లేచి తిరుగాడుతూ ఉన్నవి. ఈ సంకల్పమే విషయవాసనలను కల్పిస్తుంది, పునర్జన్మకు కూడా కారణమవుతుంది. కాబట్టి రామ, అందువలన బుద్ధిమంతుడైనటువంటి వాడు సుఖము కానీ దుఃఖము కానీ విచారము చేయకూడదు. విచిత్ అంటే మనకి చిత్రలిఖితమైనటువంటి మనుష్య శరీరం కంటే ఈ శరీరము తుచ్చమైనది. ఎందుకు? బొమ్మలో వేయబడినటువంటి మనుష్య శరీరం కంటే కూడా తిరిగేటువంటి మనుష్య దేహం తుచ్చమైనది. ఆ చిత్రంలో వేయబడినటువంటి బొమ్మ అయితే ఏంటి, దానికి సంకల్పం లేదు, అది మళ్ళీ కూడా జీ మళ్ళీ మరొక శరీరాన్ని పొందదు. అదే జీవించి ఉన్నవాని యొక్క సుఖము, జీవితం యొక్క ముఖమైతే దుఃఖంలో వాడిపోతుంది, కన్నీటిలో ఆర్ద్రమవుతుంది. చిత్రమునందల మనుష్య రూపమైతే శాశ్వతంగా ఉంటుంది. కానీ జీవించి ఉన్నవాని యొక్క శరీరం అయితే శాశ్వతంగా ఉంటుందా? ఉండదు. దాని మృత్యువుని ఎవ్వరూ అడ్డుకోలేరు కదా.
అంటే అది వ్యాధులను అది అది వ్యాధుల వల్ల, ఈ సంసార తాపత్రయాల వల్ల, ఈ యొక్క కల్పాల వల్ల, ఈ దేహ పరిశ్రమల వల్ల అది జీర్ణమైపోతుంది, కన్నీటితో మకిలిబారిపోతుంది. చిత్ర శరీరాన్ని ఎవరైనా పాడు చేస్తే పాడవుతుందేమో కానీ లేకపోతే పాడవదు. అదే జీవించి ఉన్నవాని యొక్క శరీరం అయితేనో దాని అంతటా అదే నష్టమైపోతుంది. ఎంత జాగ్రత్త వహించినప్పటికీ కూడా మరి చిత్రిత మానవుని శోభ తరగదు అని చెబుతూ దేహస్తు పాలితోప్యుచ్చైర్నశ్యత్యేవ నవర్ధతే తస్మిన్నాం సమయే దేహే కైవాస్తా భవతో నఘ. ఎలాగంటే దీర్ఘ సంకల్పదేహోయం తస్మిన్నాస్తా మహామతే. పాపరహితుడవైన మహామతివే అయిన ఓ రామ, అటువంటి తుచ్చమైన నీచమైన మాంసంతో నిండిపోయిన దేహమునందు నీకు ఆసక్తి వద్దు. దీర్ఘ సంకల్ప దేహమైనటువంటి దాని యందు నీకు ఎటువంటి ఆసక్తి కూడా తగదు అని చెబుతూ దేహో హి సంకల్పమయో నాయమస్తి నవాస్తి నః కిం వ్యర్థమే తదర్థం హి మూడోయం క్లేశభాజనం. ఎలాగంటే తథా శరీర యథా శరీర తదా శరీరయంత్రేస్మిన్ క్షీయతే క్షీణే న శక్ష్యతి న తక్షతి అని చెబుతూ ఎలాగంటే దేహమయమైంది అంటే సంకల్పమే దేహము అని కదా చెప్పుకున్నాము. అంటే సంకల్పంతో నిండిపోయినదే దేహము. ఇది వాస్తవానికి ఉన్నదా అంటే లేదు. లేక ఆత్మరూపులమైనటువంటి మనకైతే దేహం లేనిదే. ఇటువంటి మిథ్యా వస్తువు కోసమై మూఢుడు ఎందుకు వ్యర్థంగా బాధలకు లోనొగుతూ ఉన్నాడు అని చెబుతూ యదా మనోరాజ్యమయేక్షతే క్షీణే న తక్షతి సంకల్పమాత్ర రచితే ప్రకృత్యైవ చ నాశిని తదా శరీరయంత్రేస్మిన్ క్షతే క్షీణేన క్షీణేన తక్షతి. ఎలాగంటే మనోరాజ్యమందలి ఏ విధంగా అంటే మానసికమైనటువంటి రాజ్యం అంటే సంకల్పమే కదా. ఈ సంకల్పము ఈ పురుషుడు మనోరాజ్యమందలి పురుషుడు నశించిపోయినప్పటికీ క్షీణించిపోయినప్పటికీ కూడా మనుజుడు ఎట్లా నశించకుండా క్షీణించకుండా ఉంటూ ఉన్నాడు. ఎందుకు? ఈ మనుజుని లోపలనిదే మానసికం. ఆ మానసికమైనటువంటి ఊహాపురుషుడు నశించిన, ఊహించినటువంటి మానసిక రాజ్యం నశించిన, ఆ మనుజుడు ఎట్లా నశించకుండా క్షీణించకుండా ఉంటూ ఉన్నాడో అలాగే సంకల్ప మాత్రముతో నిర్మితమైనది, కేవలం సంకల్ప మాత్రముతో నిర్మించబడినటువంటిది, ప్రకృతి చేత నశింపజేయబడునది అయినటువంటి ఈ శరీరము అనేటువంటి యంత్రం నశించినప్పటికీ లేకపోతే క్షీణించిపోయినప్పటికీ కూడా ఆత్మ నశిస్తుందా? నశించదు. ఎలా? మనిషిలో ఉన్నటువంటి మనసు ఊహించినది నశించినా ఉన్న మనిషి ఎలా నశించడు, అలాగే ఈ యొక్క శరీరము అనేటువంటిది నశించిపోయిన శరీరాంతర్గతంగా ఉన్న సర్వ శుద్ధ చైతన్య మరి సత్తా ఏదైతే ఉన్నదో అది ఎప్పటికీ నశించదు. కాబట్టి చిత్రమందలి పురుషుడు కానీ స్వప్నమందలి పురుషుడు కానీ, మనం స్వప్నంలో ఉన్నటువంటి పురుషుడు నశించాడు, మెలకు వచ్చాక ఆ పురుషుడు తిరుగాడుతూనే ఉంటాడు. అలాగే మరి చిత్రమందలి పురుషుడు కానీ, మనం బొమ్మ వేసాం, ఒక అందమైన పురుషు బొమ్మ, అది బాగానే ఉంది. అది ఒకవేళ అది పోయినా కూడా మరి వేసినవాడు పోతాడా? పోడు. అలాగే ఇక్కడ చిత్రమందల పురుషుడు కానీ స్వప్నమందల పురుషుడు కానీ నశించిపోయినప్పటికీ క్షీణించిపోయినప్పటికీ కూడా మనుషుడు నశించకుండా ఉండినట్లుగానే శరీరం నశించిపోయినా క్షీణించిపోయినా ఆత్మ అనేటువంటిది నశించదు కదా, క్షీణింపదు కదా అనేటువంటి విషయాన్ని స్ఫురింపజేస్తూ, అంతేకాదు సంకల్పమాత్ర రచితే ప్రకృత్యైవ చ నాశిని తదా శరీర యంత్రేన్సి యంత్రేస్మిన్ క్షతే క్షీణేన తక్ష్యతి దీర్ఘస్వప్నమయే హస్మిన్ చిత్త సంకల్ప కల్పితే భూషితే దూషితే దేహేన నహి కించిత్ చితక్షతం. అంటే దీర్ఘమైనటువంటి స్వప్నముతో నిండిపోయినది అయినా, చిత్తము యొక్క సంకల్పము చేత కల్పింపబడినది ఏ అయినా ఈ దేహము భూ అలంకరింపబడినను నిందింపబడినను, ఇది కీర్తించబడినప్పటికీ నిందింపబడినప్పటికీ కూడా ఈ చిద్రూపమైనటువంటి ఆత్మకు ఒకంతైనా హాని ఏమేమన్నా ఉన్నదా? లేదు కదా. కానీ ఎలాగంటే ఈ మాంసమయమైనటువంటి ఏ విధంగా అంటే ఈ మాంసమయమైనటువంటి శరీరాన్ని ప్రయత్నంతో రక్షించాలి అని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇది నష్టమే అయిపోతూ ఉన్నది కదా, వృద్ధిని అయితే పొందడం లేదు కదా. అందువలన నేను చిత్రదేహమునే మాంసమయ దేహము కంటే శ్రేష్టము అని మరీ తెలియజేస్తూ ఉన్నాను. ఎలాగంటే చిత్రంలో వేయబడినటువంటి బొమ్మయందు గుణాలు మాంసముతో నిండినటువంటి దేహాలు లేవు.
అందువలన అక్కడ చిత్రదేహము కంటే కూడా తుచ్చమైనది ఈ మనుజ దేహము, అంటే జీవించి ఉన్నటువంటి దేహము. కాబట్టి దీనిలో మరలా విశ్వాసం ఏమున్నది, అనురాగం ఏమున్నది? ఓ మహామతి, మాంసమయముతో నిండిపోయినటువంటి దీర్ఘ సంకల్ప దేహమునందు అసలు నమ్మకం ఉన్నదా? లేదు కదా. ఇదంతా కూడా స్వప్న కలిత దేహము కంటే కూడా నీచమైనది. స్వప్నంలో ఊరికే కల్పించబడింది, అది నశించిపోయింది. అదే మనుజ దాంట్లో ఏ నశించని నశించకపోని. అలాగే ఏ విధంగా అంటే స్వప్న కల్పిత దేహము కంటే కూడా స్వప్నములో అనుభవించిన శరీరం కంటే కూడా నీచమైనది జీవించి ఉన్నటువంటి శరీరం. ఎలాగంటే స్వప్నదేహం ఏమవుతుంది? క్షణ క్షణికమే అవడం వలన అది ఈ జాగ్రత్త యొక్క దేహంలాగానే దీర్ఘములైనటువంటి సుఖాలను దుఃఖాలను మరి అవి ఎందు కూడా ఇది దీర్ఘ దుఃఖాలనే అయ్యుంటూ ఉన్నది. అయితే సంకల్పమయ శరీరము ఇదిగో ఉన్నది అదిగో లేదు అంటూ ఉంటుంది. దీనికైతే ఉనికి మనుకులు పరిలక్షించబడడం లేదు కదా. ఇది వాస్తవానికి విచారించి చూస్తే అంతా మిథ్యే. మూడులు మాత్రమే దానిని గురించి వ్యర్థంగా దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. ఎలాగంటే బొమ్మలో వేయబడినటువంటి శరీరంలో అవయవాలకి గాయాలు తగిలినా లేక కొంత చోట చినిగిపోయినా కీడేమీ లేనట్లుగానే ఈ సంకల్పమయ మానవుడు క్షీణించినప్పటికీ వినాశం పొందినప్పటికీ ఏమాత్రము ఆత్మకు హాని లేదు. ఎలాగంటే మనస్సు కల్పించినటువంటి రాజ్యం భంగమైపోయినా కూడా భ్రమదృష్టుడైనటువంటి ద్వితీయ చంద్రుడు, అంటే తిమిరి రోగం ఉన్నటువంటి వారికి రెండు చంద్రులు కనపడతారు. అదేవిధంగా రెండవ చంద్రుడు అస్తమించినప్పటికీ కూడా స్వప్నదృష్టమైనటువంటి స్వప్నంలో కనబడినటువంటి పని పాడైపోయినప్పటికీ కూడా ఎండమావులు యందు నీరు అశుద్ధమైపోయినప్పటికీ కూడా హాని లేదు కదా. అలాగననే ఈ సంకల్ప మాత్రమును స్వభావ నశ్వరమును అయినటువంటి ఈ మాంసమయ శరీర యంత్రము నశించినప్పటికీ ఎప్పటికీ కూడా కీడు లేదు అని చెబుతూ రాఘవ, ఈ శరీరము దూషింపబడినను భూషింపబడినను చైతన్యానికి ఏమాత్రము కీడు కానీ హాని కానీ లేదు. ఈ సంకల్పంతో నిండినటువంటి శరీరానికి ఏమైనా కీడు వాటిల్లిందా? ఆత్మ అనేటువంటిది విచలితము కానే కాదు, చైతన్యము నష్టం కాదు, బ్రహ్మ వికృతిని పొందదు. ఈ దేహము గనక క్షీణించితే క్షతి క్షీణము అనేది ఎవరికి? తిరుగాడేటువంటి చక్రమును ఎక్కినవాడు నలుదిక్కులా తిరుగుచున్నట్లుగానే చూస్తాడు. దీనికి కారణము ఆ చక్రము యొక్క భ్రమణమే కదా. అలాగే ఈ మిథ్యాజ్ఞానము గనక మితిమీరిందనుకో, మిథ్యాజ్ఞాన చక్రము ఎక్కినటువంటి వాడు అంతటా కూడా దేహ చక్రాలనే చూస్తాడు. అప్పుడు అతడు ఈ దేహ చక్రమును తిప్పినటువంటి త్రిప్పితే తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది, పైనుండి పడవైచినా పడుతుంది, నష్టం చేస్తే నష్టమవుతుంది అని తలుస్తాడు. కాబట్టి ధీరమైనటువంటి బుద్ధితో ఈ భ్రమను అనునయింపాలి అని చెబుతూ యదాధీపో నివాతస్థ స్వాత్మనేవావతిష్టతే సాక్షివత్ సర్వభావేషు తదా తిష్టే జగత్స్థితౌ. గాలి లేని స్థలమునందు దీపము ఎలాగా అంటే కదలకుండా తన యందు తాను స్థితి కలిగి ఉంటుంది కదా, చక్కగా ఎటు ఊగిసలాడకుండా చలనము లేకుండా. అలాగే తా తన యందు తాను స్థితి కలిగి సాక్షి మాత్రంగా వెలయుచూ ఉన్నాడు. అలాగే మనుజుడు కూడా జగత్తు యొక్క స్థితి యందు సమస్త పదార్థాల యందు కూడా సాక్షి మాత్రుడుగా స్థితిని పొంది ఉండాలి అని చెబుతూ సంకల్పమే ఈ దేహము యొక్క నిర్మాత. ఇది వాస్తవానికి అసత్తే అయినప్పటికీ కూడా మిథ్యాజ్ఞానమునందు సద్వస్తువులాగానే తోస్తూ ఉంటుంది. కర్తయే అసత్యమైనటువంటి కార్యం ఏ విధంగా సత్యం కాగలుగుతుంది? అసత్యమైనటువంటి కార్యం ఎలా సత్యమవుతుంది అంటే అంటే త్రాడు పాము యొక్క ఉత్పత్తిలాగానే ఏ విధంగా భ్రాంతి ఉన్నంతసేపు త్రాటిని చూసి మనం పామే అనుకుంటాం, దానిని దీపపు వెలుగులో చూసినప్పుడు పాము లేకుండా పోయింది, అక్కడ ఉన్నది త్రాడు మాత్రమే. అలాగే రజ్జు సర్పము యొక్క ఉత్పత్తిలాగానే దాని ఉత్పత్తి కూడా అబద్ధమే. ఈ శరీరము అసత్యమయ్యుండి కూడా ఈ జగత్తు యొక్క క్రియలు సత్యము అనిపింపజేస్తూ ఉంటుంది. కాబట్టి రామ, ఈ జడదేహము చేసేటువంటి కార్యాలు సత్యము అని చెప్పడానికి చలనే చల్లదు. ఎలాగంటే భ్రాంతి సమయమునందు దేహము ఒకించుక వనర్చుచున్నట్లుగా అగపడినప్పటికీ కూడా దానిని కర్త అని చెప్పకూడదు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చయే కర్తృత్వ కారణం. ఎవరు దేనికి ఏ కోరిక కలిగి ఉంటారో అదే కర్తృత్వానికి కారణమవుతుంది. అంటే జడదేహానికి, ఈ కదలనటువంటి జడప్రాయమైన దేహానికి ఇక్కడ కోరిక కలగడం అనేటువంటిది అసంభవమే కదా. నిర్వికారమైనటువంటి ఆత్మకు ఇచ్చగలగడం కూడా వీలు లేదు. కాబట్టి ఇక్కడ జడమైనటువంటి దానికి ఇచ్చగలగదు. ఏ వికారాలు పొందనటువంటి ఆత్మకు, ఏ మార్పులు చెందనటువంటి ఆత్మకు ఇచ్చగలగదు. అందువలన జగత్తుకు కర్త ఎవ్వరూ లేరు కదా. ఆత్మ కేవలమాత్రము ద్రష్ట, నిర్వాత, ప్రకంపితమైనటువంటి దీపము కేవలము సాక్షి మాత్రమే వెలయినట్లుగానే ఆత్మ కూడా వెలయుచూ ఉన్నది. ఏ విధంగా అంటే ఆత్మ కేవలము ద్రష్ట మాత్రమే.
అంటే నిర్వాత ప్రకంపితమైన గాలి లేని దీపం ఏ విధంగా నిశ్చలంగా ఉంటుందో అలాగే కేవలం సాక్షి మాత్రమే వెలయినట్లుగానే ఆత్మ కూడా అక్కడ అలరారుచూ ఉన్నది. ఆకాశమున సూర్యుడుండి కూడా దినకృత్యాలు నిర్వహింపజేయనట్లుగానే ఆకాశంలో సూర్యుడు ఉంటాడు. ఉన్నప్పటికీ కూడా ఎవరు ఏ పనులు చేస్తున్నారు, నువ్వు ఇది చెయ్యి, నువ్వు అది చెయ్యి అని ఏమైనా కర్తృత్వం పోతుందా? పోదు. నిర అంటే దాని యొక్క వెలుగుని మాత్రమే ప్రసరింపజేస్తుంది సూర్యబింబం. అంతేకాని ఈ దినంలో జరిగేటువంటి, రోజులో జరిగేటువంటి కృత్యాలను, కార్యాలను అది నిర్వహింపజేస్తుందా? చేయదు. అదే అలాగే రామా, నీవు కూడా నిర్లిప్తుడివై ఉండు, నిమిత్తమాత్రుడివయ్యే ఉండు, రాజ్యకార్యాలను నిర్వహింపు. అసత్యమును శూన్యమును అయినటువంటి ఈ దేహాలు, ఈ గృహాలు, దేహగృహాలు ఎలాగంటే అజ్ఞానులు కల్పించిన యక్షునిలాగానే, అంటే బాలుడు తనకు తానే ఒక పిశాచాన్ని కల్పించుకొని వాడే భయపడినట్లుగానే ఇది ఎప్పటికీ సత్యము కాదు. ఇది యక్షునిలాగానే సత్యము కాగా సాధుజన పరిత్యక్తమును అపారమును అయినటువంటి అహంకార చిత్తభూతము ఎక్కడ నుండి వచ్చింది, దీనిలో ప్రవేశించింది అని చెప్పజాలం కదా. కాబట్టి నీవు ఈ అహంకార భూతానికి దాసుడివి ఎప్పటికీ కావద్దు రామా. దీనికి సేవకులకు వారు నరకమునకే వెళ్తారు. దీనిలో ఎవరైతే మగ్నులవుతారో, దీనిని సేవించేవారు ఉంటారు కదా, దా వారు నరకానికే వెళ్తారు అని చెబుతూ చిత్తవేతాళముద్వాస్య స్వశరీరక మందిరాత్ సంసార శూన్యనగరే నాభిభేతి కదాచన చిత్తభూతాభిభూతేస్మిన్యే శరీరా గృహే రతాః చిత్రమధ్యాపి తే కర్మ కస్మాత్ ఘటిత ఆత్మవృత్సిత. అయితే ఎవడైతే వాని యొక్క స్వరి శరీరము అనేటువంటి మందిరము నుండి చిత్తము అనేటువంటి భేతాళాన్ని తొలగించి వేస్తాడు ప్రయత్నపూర్వకంగా, అటువంటి వాడు ఈ జగత్తు అనేటువంటి శూన్య నగరమున ఎప్పటికీ కూడా భయపడం భయపడడం అనేటువంటిది జరగదు. అంతేకాదు, ఇక్కడ చిత్తము అనేటువంటి దయ్యము చేత పీడింపబడే ఈ సంసారము అనే గృహమునందు ఆసక్తి కలిగిన వారు అంటే ఇప్పటికీ కూడా అనంత కోటి దేహాలు వారికి వచ్చి నశించిపోయినప్పటికీ కూడా, అనేక దుఃఖాలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఈ దేహము సత్యమే అని భావిస్తూ దానితోనే తాదాత్మ్యము అంటే మగ్నత చెంది ఉన్నారేంటి? ఆశ్చర్యంగా లేదా? అంటే దేహము వలన దుఃఖాలను ఎల్లవేళలా అనుభవిస్తూ ఉండి కూడా మరి దేహరాహిత్యము కోసము దేహము రాకుండా ఉండేటువంటి ప్రయత్నం అయితే ఎందుకు చేయడం లేదో ఆశ్చర్యాన్నే కలిగిస్తూ ఉన్నది కదా అని చెబుతూ, అహంకార సుచరతాం త్యక్త్వా వితతయా ధియా అహంకార స్మృతిం ప్రాప్య స్వాత్మైవ స్వవలంభ్యతాం. ఎలాగంటే రామ, విశాలమైనటువంటి బుద్ధి చేత అహంకారం యొక్క దాస్వ దాసత్వాన్ని వదిలివేయాలి. అప్పుడు క్రమంగా ఆ యొక్క అహంకారాన్ని పూర్తిగా మరిచివేయాలి, విస్మరించి వేసి ఆ తన యొక్క స్వాత్మతత్వాన్ని శీఘ్రంగా ఆశ్రయించాలి అని చెబుతూ, ఎలాగంటే రహితుడగు రామ, అయ్యో చచ్చితిని దగ్ధమైపోతిని అనేటువంటి దుఃఖవృత్తులు అహంకారము అనేటువంటి పిశాచము యొక్క శక్తులే కానీ మరి ఒక దానివి కానే కావు అని చెబుతూ, చిత్తము అనేటువంటి భేతాళుడు శూన్యమైనటువంటి దేహాన్ని ప్రవేశిస్తే మహాపురుషులు సైతం భయంతో సమాధిని ఆశ్రయించారు. ఈ శరీర గృహము నుండి చిత్తభేతాలుని పారదోలగలిగినటువంటి వాడు సంసారము అనేటువంటి శూన్య నగరమున ఉండినప్పటికీ కూడా ఏమాత్రము భయాన్ని పొందడు. చిత్తభేతాల వేష్టితమైనటువంటి ఈ శరీర గృహమున చిరకాలము కూడా నివాసము చేసి అనంతకోటి దేహాలను వినాశము చేసి కొందరు దీని యొక్క ఆత్మబుద్ధిని అంటే ఈ దేహాల యొక్క ఆత్మబుద్ధిని అనేక శరీరాలు ధరిస్తూ వచ్చినప్పటికీ కూడా ఈ దేహము సత్యము అనేటువంటి బుద్ధిని ఎందుకు వదలడం లేదు, వదలక అందే ఎందుకు నివసిస్తూ ఉన్నారో తెలియజాలము కదా. కాబట్టి రామ, చిత్తభేతాలగ్రస్తమైనటువంటి ఈ దేహ గృహమున ఉండి మరణించేటువంటి వారి బుద్ధి కూడా పిశాచ బుద్ధియే అవుతూ ఉన్నది. కాబట్టి సాధో, అహంకార యక్షుని నివాసమైనటువంటి ఈ పాడు ఇంట విశ్వాసము ఉంచి నివసించేటువంటి వాడు కూడా పిశాచమే కదా. ఈ దేహ గృహము అశాశ్వతమైనది. నీవు అహంకారం యొక్క ఈ ప్రవాహాన్ని వదిలివేయు, సంపూర్ణంగా దీనిని విస్మరించు, మరిచిపో. ఆత్మ వస్తువును మాత్రమే అనుసరించు. అహంకార పిశాచంతో మృంగబడినటువంటి వారు నరకమునకి వెళ్ళగోరిన వారికి బంధుమిత్రులు ఎవ్వరూ కూడా ఉండరు. అహంకార బుద్ధితో ఆచరించేటువంటిది విషవలిలాగానే మృత్యుఫలాన్నే ఇస్తూ ఉన్నది. ఏ మూర్ఖుడైతే వివేకాన్ని వైరాగ్యాన్ని వదిలివేస్తాడో వాడు అహంకార మహోత్సవాన్ని చేస్తూ ఉంటాడు. అటువంటి వాణినే ఆ మూర్ఖుని వాడు వినష్టునిగానే గ్రహించు. కాబట్టి రాఘవ, అహంకార పిశాచానికి ఎవరైతే వశీభూతులై ఉంటారో వారు శోచనీయమైనటువంటి పురుషులు అనలముకు, నరకము అనేటువంటి అగ్నికి కట్టెలే అగుచూ ఉన్నారు, ఇంధనములే అగుతూ ఉన్నారు. వారికి పరలోకమును కూడా ఏమాత్రము సుఖము లేదు. ఏ దేహము యొక్క కోటరమున అహంకార సర్పాలు బుసలు కొడుతూ ఉన్నవో ఈ దేహము అనేటువంటి బిలముల యందు మరి అహంకారము అనేటువంటి సర్పాలు బుసలు కొడుతూ ఉన్నాయో అది శీఘ్రంగానే కూలిపోతూ ఉంటుంది. అహంకార పిశాచము ఈ శరీరమును ఉంటే ఉండుగాక, లేకపోతే లేకుండా ఉండుగాక. మహాత్మా, దానిని నీవు మనస్సుతో కూడా చూడబోకు, ఏమాత్రము సంకల్పించవద్దు. ఈ అహంకార పిశాచాన్ని లోపల లోపలే తిరస్కరించి వేయు. సరకు కొనుక్కున్నా మరేమీ వనర్పు జాలదు కదా. రామా, ఈ శరీర గృహమున చిత్త పిశాచము ఉన్నప్పటికీ కూడా అనంత విలాసుడైనటువంటి ఆత్మకు కలిగేటువంటి హాని ఏమన్నా ఉన్నదా? లేదు. కాబట్టి చిత్తయక్షాభిభూతులకు ఎల్లప్పుడూ కూడా సంభవించేటువంటి ఆపదలను లెక్కబెట్టడానికి నూరేండ్లు కూడా చాలనే చాలవు. కాబట్టి రామా, అయ్యో నేను మరణించాను, అయ్యో నేను దగ్ధమయ్యాను మొదలైనటువంటి దుఃఖాలు అన్నీ కూడా అహంకార పిశాచము యొక్క శక్తులే కానీ ఇతరములైనటువంటివి కానే కావు. కాబట్టి ఆకాశము సర్వగామి అయినప్పటికీ కూడా సర్వము నిండినదే అయినప్పటికీ దేనితో సంబంధం లేకుండా ఉన్నట్లుగానే ఆత్మకు అహంకారముతో ఎప్పటికీ సంబంధం లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.